Hi friends, welcome to J C R wonders. ప్రస్తుతం జొన్నగిరి పరిసర ప్రాంతాల్లో కొన్ని పంట పొలాలు అనగా కంది, వేరుశనగ మరియు కొన్ని తోటలు వేశారు. అటువంటి ప్రాంతాల్లోకి వెళ్ళి మీరు ఆ పంట పొలాలను నాశనం చేయవద్దు. రైతులందరూ చాలా సీరియస్గా ఉన్నారు కాబట్టి విత్తనాలు విత్తి మొలకలు వచ్చిన ఏరియాల్లో అడుగు కూడా పెట్టద్దండి. ఇలాంటి బీడు భూములు, కొండ ప్రాంతాల్లో వెతకండి మరియు ఎక్కువగా నీటి ప్రవాహంకు గురి అయిన ప్రాంతాల్లో కూడా వెతకండి. వీటిలో ఎక్కువగా క్రిస్టల్స్ మరియు ముడి వజ్రాలు లభించే అవకాశం ఉంటుంది. ఎందుకనగా ఈ ప్రాంతాలన్నీ కింబర్లైట్ వంటి రాళ్లతో అమరి ఉంటాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడున్న రాళ్ళన్నీ ఒక్కొక్కటి ఒక విధంగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఎక్కువగా నీళ్లు పారిన ప్రాంతాల్లో మనం ఇప్పుడు సెర్చ్ చేసి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక అరుదైన క్రిస్టల్స్ అన్ని అమరి ఉన్న ఒక పెద్ద రాయి కనిపించింది. ఈ రాయి అంతటికి నీటి ఎద్దడి ఎక్కువగా తాకడం వల్ల క్రిస్టల్స్ అనేటివి ఏర్పడి ఉన్నాయి. చూస్తున్నారు కదా ఎంత అద్భుతమైన రాయో. అన్ని క్రిస్టల్స్ అమరి ఉన్నాయి. ఇప్పుడు అన్ని క్లీన్ చేసి మనం చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెండు రాళ్ళు చాలా అద్భుతంగా మెరుస్తూ కాంతివంతంగా ఉన్నాయి. ఈ రెండు రాళ్ళు ఇప్పుడు మనం తీసి చూద్దాం. చాలామంది ఇలాంటి రాళ్ళను కూడా కింబర్లైట్ రాళ్ళు అనుకుంటారు. ఇవైతే కింబర్లైట్ రాళ్ళు అయితే కాదు ఫ్రెండ్స్, ఇవన్నీ క్రిస్టల్ సమూహం నీటి ఎద్దడికి గురి అయిన రాళ్ళు అన్నమాట. వీటిలో కొన్ని అరుదైన సెమీ ప్రిషియస్ స్టోన్స్ ఇలా మెరుస్తూ కనిపిస్తూ ఉంటాయి.
కింబర్లైట్ రాళ్ళు అనేటివి లావా ఉపోద్ఘాతానికి భూమిపైకి ఉపరితలంలో ఏర్పడిన రాళ్ళు. అవి దాదాపుగా మూడు వందల నుంచి నాలుగు వందల అడుగుల లోతులో ఉండి మనకు పైకి ఉద్భవించి ఉంటాయి. అవి చాలా రేర్గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఈ రాళ్ళు మటుకు నీటి ఎద్దడికి అంటే నీటి ప్రవాహం ద్వారా ఎక్కువగా చాలా కొన్ని ఏండ్ల వరకు ఉండి ఉండి ఏర్పడిన క్రిస్టల్స్ అన్నమాట. స్ఫటిక నిర్మాణం చూడండి ఎంత అరుదుగా మనకు కనిపిస్తూ ఉంటుందో ఇలాంటి కాంతివంతమైన స్ఫటిక నిర్మాణం. ఇప్పుడు ఈ రాయి అంతటియు ఇలాంటి స్ఫటికాలతో నిండి ఉంది. ఈ రాళ్ళను చూసి చాలామంది డైమండ్స్ అని అనుకుంటారు. ఎంతో అద్భుతమైన డైమండ్స్ అని కలెక్ట్ చేస్తూ ఉంటారు. కానీ వీటిని కలెక్ట్ చేయొద్దండి. ఇవి జస్ట్ స్ఫటికాలు మాత్రమే, డైమండ్స్ రా డైమండ్స్ కాదు, ముడి వజ్రాలు అయితే కాదు. ఇవి జస్ట్ ఒక రాయితో కూడా మనం అలా పగలగొట్టవచ్చు. తర్వాత చాలామంది అడిగే క్వశ్చన్ ప్రశ్న ఏమిటనగా, వజ్రం పగులుతుందా? మ్యాక్సిమం వజ్రం పగలదనే చెప్తారు చాలామంది. కానీ ఒకటి గుర్తుంచుకోవాలి, ఉపరితలం అంటే పైన సర్ఫేస్, మనం వజ్రాన్ని పెట్టే ఉపరితలం మీద పెడతాం కదా వజ్రం పగలగొట్టేకి, ఆ ఉపరితలం చాలా హార్డ్గా ఉండి మరియు మనం వజ్రాన్ని పగలగొట్టేకి ఉపయోగించే వస్తువు ఏదైనా సరే, ఉదాహరణకు ఒక పెద్ద బండ, లేదంటే సుత్తె, ఒక ఇనుప వస్తువు, ఒక ఇనుప క్రషర్ వంటిది ఎక్కువగా గాఢత్వం అంటే దాని యొక్క పటుత్వం కానీ శక్తి ఎక్కువగా ఉంటే వజ్రాన్నైనా పగలగొట్టచ్చు. కాబట్టి వజ్రం అనేది పగులుతుంది. కింద వజ్రాన్ని నిల్వ చేసే భాగం మరియు పైనుంచి మనం ప్రెషర్తో కొట్టే భాగం రెండు శక్తివంతంగా ఉంటే, తర్వాత ఆ ప్రెషర్ అనేది శక్తివంతంగా ప్రెషర్ జరిగితే వజ్రమైన పగులుతుంది. గుర్తుంచుకోండి, వజ్రం కూడా పగులుతుంది. దయచేసి ప్రయోగాలు చేసి మీ దగ్గర ఉన్న రాళ్ళని పగలగొట్టుకోవద్దండి. చూడండి, ఇది ఒక గ్లాస్ టైప్ క్రిస్టల్ రాయి అన్నమాట. ఇలాంటివన్నీ ఎన్నో కనిపిస్తూ ఉంటాయి, అన్నీ వజ్రాలు కాదు. మీ శ్రమ వృధా చేసుకోవద్దండి. మన పని ఏదో చూసుకుందాం. ఫ్రీ టైంలో మంచి సమయంలో ఇలాంటి రా డైమండ్ సర్చింగ్కి వద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. J C R wonders. Thank you.